Now I request Sri A V Rao Garu, Scientist C C M B, to give the address.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కరిస్తూ, అదేవిధంగా వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా శతకోటి వందనాలు వారు ఇచ్చేశారు. సో నేను లక్ష కోట్ల వందనాలు ఇచ్చుకుంటూ మొదట మీ అందరూ మమ్మల్ని క్షమించాలి. అందరూ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు క్షమించాలి. ఎందుకంటే చాలా ఇబ్బందులు పెట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చి సిటీ టెర్రస్ గార్డెన్ వాళ్ళని ఎక్కువగా అనుకుంటూ, అదేవిధంగా మిగతా వారం కూడా మీకు ఏం ప్రాబ్లం ఇక్కడికి వచ్చేందుకు ఉంటుంది అనేది కొంచెం మేము ఆలోచన తక్కువ చేశాము. సో దాంట్లో Raghava Rao గారు కూడా కొంచెము నెక్స్ట్ టైము మీరు రాజిరెడ్డి గారు చెప్పినట్టు నెక్స్ట్ టైం ప్రోగ్రామ్ చేయాలి అని అంటే ఇప్పుడు మీకు ఏ అయితే ఇబ్బందులు జరిగినాయో అవన్నీ జరగకుండా మేము చూస్తామని చెప్పి వారి తరపు నుంచి, Raghava Rao గారి తరపు నుంచి, సిటీ టెర్రస్ గార్డెన్ సరోజ గారు, శ్రీనివాసరావు గారు, మిగతా అందరి తరపు నుంచి ఒక్క మీకు మరొక్కసారి వాదా చేసుకుంటూ, సార్ రాజిరెడ్డి గారు, వీళ్ళు నలభై వేల మంది కాదు, కనీసం నాలుగు లక్షల మంది. ఎందుకంటే ఒక కుటుంబం ఒక కుటుంబం అంటే తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు మినిమం ఉంటారు కాబట్టి నాలుగు లక్షల మందికి ఇది మనం ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కార్యక్రమం పెట్టామో వారికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే డైరెక్ట్ ఇన్ఫ్లుయెన్స్ అట్లా అవుతుంది. దాని తర్వాత దీన్ని చూసి నేర్చుకునే వాళ్ళు మరొక రెండు లక్షలు ఉంటారు. అదే కాకుండా మీరు వీరు చెప్పినట్టు మనం పండించిన ఈ పక్క వారికి ఇస్తాము, పక్కవారు తీసుకుంటారు అనేది ఒక లక్ష, పోనీ యాభై వేలు అనుకుంటాం. సో ఇది మినిమం ఈ ఫోర్స్ ఏదైతే ఉందో ఐదు లక్షల మందికి మనము ఏదైనా సందేశం ఇవ్వగలుగుతున్నాము. సో ఈ eruvaka foundation, అదేవిధంగా మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీ వారు, వారి స్టాఫు, సిటీ టెర్రస్ గార్డెన్ వారు, మిగతా ఆర్గనైజర్స్ ఏదైతే ఉన్నారో, ఎస్పెషల్లీ మా ఆర్గనైజేషన్ అగ్రి ఆర్టీ సొసైటీ, మా ఉన్నంతలో మేము వీరితో మీతో పాటు పయనిస్తున్నాము. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయదారుల సంఘం మా సుబ్రహ్మణ్య రాజు గారు, అట్లాగే డిపార్ట్మెంట్ తరపు నుంచి వారి ఇంట్రెస్ట్తో వచ్చిన శ్రీ చక్రపాణి గారు, ప్రొఫెసర్ మనోహర్ రావు గారు, సండే అయినా వారు ఇక్కడకి రెగ్యులర్గా ఎన్నో రోజులు పనిచేసి సండే ఏందబ్బా అనుకుంటారు, కానీ అట్లా లేకుండా ఇష్టంగా వచ్చి చేశారు. సో ఈ సందేశం చాలా ఇంపార్టెంట్. మనము సేంద్రియం చేసుకుంటూ టెర్రస్ గార్డెన్ చేసుకుంటూ ఓన్లీ ఆర్నమెంటల్ కాదు, మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రకృతిని కాపాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. వీరు మన సారు రాజమండ్రి చెప్పినట్టు వారు ఏదైతే బేకింగ్ సోడా ఉందో మేము అది ఆర్గానిక్ కాదు అనుకునే వాళ్ళము, కానీ బేకింగ్ సోడా న్యాచురల్గా ఫామ్ అయ్యి దాని నుంచి తీసుకొచ్చేవాళ్ళం కాబట్టి అది కూడా న్యాచురల్గానే ప్రకృతి సిద్ధమైంది కాబట్టి ప్రకృతిలో వాడటానికి దానికి ఏమి ఇబ్బంది లేదు. దానివల్ల చాలా కార్యక్రమాలు అవుతూ ఉన్నాయి. అది నెంబర్ వన్. అదేవిధంగా ఇప్పుడు మన సరోజ గారు ఎంతో కష్టపడి అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకుని వస్తున్నారు. వేణుగోపాల్, మన హరికర శ్రీనివాసరావు గారు మిగతా ఎంతోమందిని చేసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మనము బేసిక్గా ప్రతి వాళ్ళము వ్యవసాయ బేసిక్ నుంచి వచ్చిన వాళ్ళమే. అందుకని మన మూలాలు మనం మర్చిపోవద్దు, మన పిల్లలకి మనము నేర్పాలి. మీరు జస్ట్ ఒక్కసారి మీ రై రైట్ సైడ్ చూడండి, ఆ పిల్లలు ఎంత ఆనందంగా ఆడుకు ఆడుకుంటున్నారు. అక్కడ ఏముంది, ప్రకృతికి సంబంధించిన బండి ఉంది, గుర్ర బండి ఉంది, గడ్డి ఉంది, మొక్కలు ఉన్నాయి. సో మన ఇంట్లో మన ఆరోగ్యం మంచిగా ఉండాలి అని అంటే ప్రకృతితో మనం మమేకమైన రోజే ఉంటాము, ఆ ప్రకృతిని నేర్చుకున్న రోజే ఉంటాము. మన పెద్దల ఆరోగ్యం కూడా ఈ కోవిడ్ అనేది మనకు చాలా బాగా నేర్పింది. మనం కంపల్సరీ కూడా నేచర్తోనే ఉంటేనే మన ఆరోగ్యం బాగోద్దని. మీకు ఒకటి విషయం తెలుసో తెలీదో, మా సుబ్రహ్మణ్యరాజు గారు ఇంతవరకు వ్యాక్సిన్ చేయించుకోలే భయపడిపోయి, కానీ ఆయన ఉన్నది ప్రకృతితో తిరిగాడు, తోటలు తిరిగాడు, అన్నీ తిరిగాడు, కానీ ఎక్కడా ఏ ఇబ్బంది రాలేదు. సో ఒకవేళ వచ్చేసినా కానీ ఆ ఇబ్బంది లేకుండా ఉంది. ఇక ఆయనే ఎగ్జాంపుల్ మీకు. అదేవిధంగా మేమైతే అన్ని వ్యాక్సిన్ సైంటిస్టులం కాబట్టి వ్యాక్సిన్ ముందే మేము మేమే చేసుకున్నాం, మనకు లేకపోతే మిగతా వాళ్ళకి ఎక్కడని మేము స్పెషల్గా సీసీఎంబీలోకి వెళ్ళి మరీ చేయించుకున్నాం, ఏదైనా అయినా చూద్దాం తర్వాత సంగతి అని. అది ఒక్కటండి. సో ప్రకృతిని మనం మర్చిపోవద్దు, ఎక్కువసేపు మనం మాట్లాడుకోవద్దు. తర్వాత ప్యానల్ డిస్కషను, దాంట్లో మీకు వచ్చే సమస్యలు దీన్ని ఎట్లా అధిగమించాలి, అట్లాంటి దాంట్లో మనం ఇంటరాక్షన్ ఎక్కువ అవుదాము. అట్లాగే ఈరోజు కొంతమంది అన్నా నేను మనోహర్ చెప్పాను, హార్టికల్చర్ స్టూడెంట్స్ కొంతమంది అన్నా వచ్చి కాస్త ఇని మీతోటి ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ఇంటి దగ్గర కూడా అరే మేము కూడా ఇట్లా చేయాలని వాళ్ళ తల్లిదండ్రులను కూడా మన city terrace garden group so దీంట్లో చేసి వాళ్ళు సంతోషించి ఇంకా కొంతమందికి నేర్పేవాళ్ళు అనేది నాకు కొంచెం మనసులో అనిపించింది. సో నెక్స్ట్ టైం రాజిరెడ్డి గారు మనం డెఫినెట్గా చేయాలి ఇట్లాంటి దాంట్లో. సో దీంతో పాటు ఇప్పుడే అమ్మ సికింద్రాబాద్ క్లబ్లో రోడ్ షోతో పాటు మొత్తము మీరు చేసే కార్యక్రమాలన్నీ వాళ్ళ క్లబ్ కోసం చేయమంటే వెయ్యి మంది వాళ్ళ క్లబ్ మెంబర్స్ కోసం ఆర్గనైజ్ చేసుకుంటూ చేసేసి ఇంకా మా మిత్రుల్ని మన సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూప్ని కొంతమందిని హైజాక్ చేశాను నేను, మీకు ఎవరికి తెలియదు. వాళ్ళని చెప్పా, అమ్మా మీకేం బాగా ప్రాబ్లం లేదు, మీరు ఈ పది మంది ఇక్కడ ఉండండి అని. అక్కడ చాలా మంచి సందేశం ఇచ్చారు. అక్కడ మన వాళ్ళందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు.
వాడి పేర్లు నేను మర్చిపోయాను, పే ముఖాలు తెలుసు కానీ పేర్లు తెలియదు, పది మంది. సో మనకు అక్కడ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ దాంట్లో ఫ్లవర్స్ గులాబీలు చూసేసి పరవశించి, సార్ ఇక్కడది మేము మా మెయిన్ గ్రూప్కి వెళ్ళలేకపోతున్నాము అని అంటే, ఏం పర్లేదమ్మా మీ గురించి నేను అక్కడ చెప్తానులే అని చెప్పాను. వారికి దయచేసి సరోజ్ గారు వారికి కూడా ఇచ్చే ఏయన్నా ఉన్నా కానీ వారికి కూడా చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సో ఇంతటితో మనం ఎక్కువ తీసుకోవద్దు. మనం రివర్స్ అంటే మీ దగ్గర నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ తెలుసుకొని మనకు ఆ ఇంటరాక్షన్ చేసుకుంటూ ఆ ప్యానల్ డిస్కషన్స్లో, అది కాకుండా కూడా మీరు ఎవరికైనా సరే ఏ విధమైంది ఇదేంటి అనేది మీరు తెలుసుకుంటారని. అట్లాగే చాలామంది రైతులు వచ్చారు, ఒక ఫెడరేషను సెక్రటరీ వచ్చారు విజయపాల్ రెడ్డి గారు అని, చాలా సంతోషం. ఎందుకంటే ఇట్లాంటి వారు వచ్చి ఇంకొక యాభై మందికి వంద మందికి వ్యవసాయం గురించి చెప్తారు. అట్లాగే రైతుగా చాలామంది రైతులు కూడా నిన్న కంటే కూడా ఇవాళ ఎక్కువ మంది రైతులు వచ్చారు. వారు మీది చూసి పది ఎకరాల్లో, రెండు ఎకరాల్లో, మూడు ఎకరాల్లో కూడా మనం పెంచగలము, సేంద్రియం చేయగలము అనేది వారి కాన్ఫిడెన్స్ వస్తుంది. దానివల్ల ఇంకా పక్క వాళ్ళు కూడా చాలా నేర్చుకుంటారు. సో ఇది ఒక అందరికీ కూడా, అంటే ఇక్కడికి అటెండ్ అయిన ప్రతి వారికి, అట్లాగే దీన్ని ఇనే ప్రెస్ ద్వారా ఇనే వారి అందరికి కూడా ఒక కనువిప్పుదని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, మీ అందరికీ, ఈ ఆర్గనైజర్ తరపు వారికి మరొక్కసారి నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నమస్కరిస్తూ ఇంతటితో ముగిస్తున్నా. జై భారత్.
A V Rao గారికి ధన్యవాదాలండి. సైంటిస్ట్ కాబట్టి గణనాంకాలతో, స్టాటిస్టిక్స్తో కరెక్ట్గా చెప్పారు. నలభై వేల మంది కాదు, నాలుగు లక్షలకి పైగా ఫ్యామిలీస్ ఇవన్నీ అంటే. అలా చూస్తే ఏంటంటే ప్రతి ఫ్యామిలీలో ఫుడ్ ఉంది, అది కూడా మంచి హెల్తీ ఫుడ్, ఆర్గానిక్గా పండించింది, న్యాచురల్గా పండించింది. దీంతో మాల్న్యూట్రిషన్ తగ్గిపోతుంది. Directly or indirectly we are contributing to the revenue of the state. It's a very political statement as well. Thank you sir, thank you very much.